మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు శివాలయాలను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు దర్శించుకున్నారు. ముందుగా సిద్దిపేట పట్టణంలోని ఉమాపార్థివ కోటిలింగేశ్వర ఆలయంలో స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిద్దిపేట రూరల్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని శివాలయంలో నిర్వహించిన స్వామివారి కళ్యాణోత్సవంలో హరీశ్ రావు పాల్గొన్నారు. ఆ తర్వాత చిన్నకోడూరు మండలంలోని సలేంద్రి రామలింగేశ్వర ఆలయాన్ని, నంగునూరు మండలం కాత మహదేవస్వామిని, బద్దిపడగలోని రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం నారాయణరావుపేట మండలంలోని పార్వతీ బుగ్గరాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలిపిన హరీశ్ రావు తెలంగాణలో పసిడి పంటలు పండేలా ఆశీర్వదించాలని ఆ శివయ్యను ప్రార్థించినట్లు తెలిపారు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ శివరాత్రి పర్వదినాన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఎక్కడ చూసినా కూడా భక్తులందరూ కూడా ఉదయాన్నే వేకువజామున నుంచి కూడా పెద్ద ఎత్తున ఆ శివుణ్ణి దర్శించుకొని ప్రార్థిస్తూ ఉన్నారు. మరి ఈ శివరాత్రి శివుడు అంటేనే మరి జలం. ఆ శివుడు మరి తెలంగాణ ప్రాంతంలో పసిడి పంటలు పండే విధంగా తెలంగాణ ప్రజలందరికీ మరి ఎక్కడ కూడా త్రాగునీటికి సాగునీటికి ఇబ్బంది లేకుండా మనందరినీ కూడా ఆశీర్వదించాలని ఆ పరమశివుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ముఖ్యంగా తెలంగాణలో మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి దేవాలయం, అదేవిధంగా మన కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇట్లా ఎన్నో కార్యక్రమాలకు కేసీఆర్ గారు ఆ దేవుడి పేరునే పెడుతూ తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. మరి మిషన్ భగీరథ ఎట్లయితే శివుడి తలలో నుంచి ఆ గంగమ్మ తల్లి ప్రవహిస్తుందో అట్లా కేసీఆర్ గారు మిషన్ భగీరథ ప్రారంభించి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఇంటికి త్రాగునీరు అందించి ప్రజల యొక్క త్రాగునీటి కష్టాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ గారు. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఆ శివుడి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, చక్కటి అష్టైశ్వర్యాలతో, మంచి చదువులతో పిల్లలు అందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం.